ఇద్దరు ఏమో నాకు తెలియదు. అన్నం తింటున్నారండి. హాయ్ చెప్పు. చెప్పడు. ఏం కూర?
చికెను రసము. హాయ్ గాయ్స్,
నువ్వేం వేసుకున్నావు?
నేను నేను రసం వేసుకున్నా, మా చెల్లి చికెన్ రసం వేసుకున్నా, తినేస్తున్నాను.
నువ్వు చికెన్ ఎందుకు వేసుకోలేదు?
ఎందుకంటే నాకు నచ్చదు, నాకు లివర్ ఒక్కటే నచ్చేస్తుంది, ఏం నచ్చదు. ఫైవ్స్ కూడా నచ్చదు.
చికెన్ అనేది తినడండి ఈక్షిత్.
అన్నము చేప తిన్నప్పుడు చేప.
లివర్ అయితే తింటాడు, లేదా ఫిష్ తింటాడు. ఆర్నా ఏదైనా లాగిచ్చేస్తుంది, అదిలా ఇదిలా. ఆర్నా ఏయ్ ఏ అర్నా మాట్లాడుతూ ఇంచేపు మాట్లాడుతుంది. నువ్వేదైనా తినేస్తావా?
చాప్ చాప్ చాప్.
మాట్లాడవా?
నేను రసం తినేస్తున్నాను. నామ ఎవరు ఫస్ట్ తినేస్తున్నా వాళ్ళు అన్ని ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్ తినేస్తున్నా చూసుకొస్తున్నామా? అమ్మా అమ్మా మేము నువ్వు ఎవరో ఫస్ట్ తినేస్తున్నావు చూడు.
ఏమి పక్క జరిపేస్తున్నా?
తినాలి, తిను,
ఏమైందివే?
మొత్తం తినాలి. లేదు అమ్మ వద్దంట,
అన్నం అని తినేయాలి.
నేను తినేస్తున్నా. చిన్న కావాలి, చిన్న. నామ
ఏదంటరా?
చిన్నది వాటర్ తాగాలంట.
ఏంది వాటరే కదా నువ్వు తాగేది?
నామా నా నేను చెప్పాల్సిన గ్యాస్లో బాగా కడగాలని చెప్పాలి.
నీట్గానే కడిగా.
ఇది ఈ సైడు బాగా కడగాలని చెప్పాలి.
కానీ అండి దోమలు, వెళ్ళిపోదాం లోపలికి. లోపల పెడితే అంతా గలీజ్ చేస్తారని బయట పెట్టానండి ఇద్దరికి.
నేను ఫస్ట్గా తినేసా, ఫాస్ట్గా నేను ఫాస్ట్గా తినేస్తున్నాను.
చల్లగా గాలి వస్తుంది. ఇక్కడైతే ఆడతా పాడతా తినేస్తారు అని చెప్పని. అన్నమేమో కొద్దిగా తింటుంది, వాటర్ మాత్రం బాటిల్ బాటిల్ తాగద్ది. అదిగో చూడండి, ముద్ద ముద్దకు నీళ్ళు తాగద్ది.
ఏమి అయిపోయిందా? ఏది మంటగా ఉందా? మరి ఇంకేమో తిషి కొడుతున్నా. ఈక్షిత అయిపోయింది, నీదే అట్లాగా ఉంది నీ అన్నము. చికెన్ వరకు తినేసింది, అన్నం మాత్రం అట్లాగే పెట్టేసింది.
అమ్మా నా కారం వద్దా? కారమా?
అన్నం తినేస్తే అట్లా చికెన్ వేస్తా.
నా పెద్ద కావాలి పెద్దలు.
అట్లాగే ఫైవ్ ఇస్తా. ఫైవ్ అన్నం తినేస్తే ఫైవ్ చికెన్ ముక్కలు ఇస్తా.
ఆహా, రాజ్యం కావాలి.
రసం కావాలా? నువ్వు తినవు రసం.
ఆహా, తిన్నాను.
ఏ ఇప్పుడు వద్దన్నావు రసం అనేది అసలు తిన్నే తిందండి. అన్నం తినమంటున్నానండి, మళ్ళీ రసానికి పెడుతుంది. ఈక్షిత్ గుడ్డు ఆర్నా బ్యాడ్.
రసం నాకు చాలా ఇష్టం, మొత్తం తినేస్తున్నా.
తినేసి
ఎన్ ఎప్పుడు రసం చేస్తున్నావో ఆ రోజు తినేస్తున్నా.
ఆర్నా గుడ్డా బ్యాడ్డా?
గుర్తు
గుడ్డు అయితే అన్నం తినేసేయాలి. బ్యాడ్ అనే వర్డ్ అసలు తీసుకోదండి ఇది, ఎంత కష్టమైనా కానీ.
ఇదో ఈ వాటర్ కూడా తాగబడి వస్తున్నా
గుడ్డు ఆర్న
అన్నా. ఎవరు ఈ వాటర్ మొత్తం తాగేస్తున్నా చూస్తున్నాం అమ్మా. ఈ వాటర్ మొత్తం నేనే తాగుతున్నా.
నీది నువ్వే తాగేసేయాలి.
అమ్మా నీ తాగాను.
నువ్వు ముందు తినేసేయి. నువ్వు గుడ్డా బ్యాడ్డా?
గుడ్డు
అది వద్దు, నీది నువ్వు తినేసి.
వద్దు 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 నేను
ఆర్నా బ్యాడ్ అవునా?
అమ్మా ఇది పెట్టింది.
అట్లా కింద పెట్టి మళ్ళీ తినొచ్చు అన్నము. చేకొడుకోపు పోయి అన్నమంతా తినేసేయాలి నువ్వు. తినేస్తావా? వద్దా?
అమ్మా
జగ్గుతో పోసుకో, అట్లాగా పెట్టకూడదు చెయ్యి. దాంట్లోనే కడుగుతారా? సరేలే అయిపోయిందిలేరా.
మూత
కడుక్కో. మూతే అంటే నీకు తెలియదా కడుక్కుండేదా?
నీళ్ళల్లో కూర్చొని ఆ బన్నీని చూడు, వెనకంతా మట్టి ఎట్లాగైందో. ఇంక చాలు వచ్చేసి మార్చేస్తాలే, వేరే బన్నీని వేస్తా. ఇంక చాలు, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అండి.
బాగుంది.
మా వీడియోలు చూడటం లేదు, ప్లీజ్ అండి చూడండి. మీరు చూస్తే నేను బాగా మంచి మంచి వీడియోలు చేస్తాను, వీడియోలు తీస్తాను. ప్లీజ్ అండి.
వాటర్ వద్దు మామ.
సరే వేరే వస్తూ ఉండు. బాయ్. లే ఇంకా.